ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలో భూహక్కుదారు ఉన్నారో వాళ్ళకి ప్రయోజనాలు చేకూర్చేటట్లు ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం దానికోసం ఇది జరుగుతున్నది దాని మీద ఇదైతే మన ఒకటి అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కానీ ఒక సమగ్రమైన ఒక ఈ టై యాక్ట్ని తీసుకురావాలని నేషనల్ ల్యాండ్ రైట్ యాక్ట్ని తీసుకురావాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి రాష్ట్రాలతో సంప్రదిస్తున్నాయి రాష్ట్రాలు వచ్చి వారి వారి అభిప్రాయాలు చెప్తున్నాం చేస్తున్నాం మనం కూడా మన అభిప్రాయాలు చెప్పాం చెప్పాం మనం కూడా మనం మోసాయిదా తయారు చేస్తాం మనం కూడా పంపాం పంపాం చేసాం కానీ దాంతోపాటు రిజిస్ట్రేషన్లో ఏదైతే ఉందో ఆ రిజిస్ట్రేషన్ ఉన్న లోపాలని ఏదంటే ఇప్పుడు ఉన్న రిజిస్ట్రేషన్లో ఏంటంటే ఒక సబ్ ఆఫీస్ ముందు ఒక ఎవరు రైటర్ రైటర్ ఉంటాడు రైటర్ ఉంటాడు డాక్యుమెంట్ రైటర్ ఉంటాడు ఆ రైటర్ దగ్గరికి వెళ్ళి ఆ రైటర్ ద్వారా మనం వచ్చి మనం పక్క చేసుకోవడం అనేది మనకు అలవాటు మధ్యవర్తులు ఉండకూడదు అథారిటీ ఉన్న వాళ్ళే ఈ కార్యక్రమం చేయాలి ప్రభుత్వం దీంట్లో పూర్తిగా ఉండాలి దీన్ని ఇంకా త్వరితగతంగా ఆన్లైన్ సిస్టమ్ రావాలి ఆన్లైన్లో మ్యూటివేషన్ అయిపోవాలి అంతే అయిన తర్వాత మళ్ళీ ఎంఆర్ఆఫ్ చుట్టూ ఆదివాస జుట్టు తిరగకూడదు వీటికి అన్నీ కూడా చట్టబద్ధత ఉండాలి చట్టంలో లసుకులతో లసుకులు ఎక్కడ ఉండకూడదు ఎక్కువ వీళ్ళు ఎడ్యుకేషన్కి ఆస్కారం ఉండకూడదు అని చెప్పని ఈ కార్యక్రమాలు చేశాం దాన్ని వచ్చి రిజిస్ట్రేషన్ జరిగితే డాక్యుమెంట్ ఎవరంటే జెరాస్ క్యా ఎవడన్నా నమ్మిపోతాడు జెరస్ క్యాబులు ఎవడు పెట్టండి నాన్ సెన్స్ ఎవరు చెప్పాడు జెరాస్ ఇస్తారని ఈనాటికి రామోదానికి లేకపోతే ఆంధ్ర ఎండికి చెప్పారా చెప్పండి ఎవరు చెప్పాడు వీళ్ళ ఈ రాష్ట్రంలో రిజిస్టర్ ఆఫీస్ కమిషనర్ను లేకపోతే సెక్రటరీను ఏది పెడుతుంది ఎలక్షన్లు అయిపోయి ఉన్నాయి కాబట్టి కానీ లేకపోతే క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలా ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తున్నాయి చేసి ప్రజల్లో గందరగోళం సృష్టించి ఇలాంటివి చేస్తున్నందుకు ఇవాళ ఇంకా ఇవాళ ఇచ్చిన యాక్ట్ ప్రకారం ఇంకా దాన్ని ఆ యాక్టర్ వచ్చి కోర్టులో కూడా దాని ఉంది కోర్టు కూడా ప్రభుత్వం చెప్పింది దీన్ని ఇంకా భయం చేయాలి పబ్లిక్ హియరింగ్ జరగాలి జరిగిన తర్వాత తీసుకున్న తర్వాత అప్పుడు దాన్ని చేస్తామని దాన్ని చేస్తామని మీరు మీరు ప్రశ్నలు అడిగినప్పుడు ఒక్కొక్క దానికి కూడా నేను దానికి క్లారిఫికేషన్ కూడా ఇస్తాను నో ఇష్యూ నేను కానీ భయం లాగా నేను చెప్తుంది ఏంటంటే ఏదైతే రిజిస్ట్రేషన్ చేయడం జిరాక్స్ కాపీలు ఇస్తారని చెప్పింది పచ్చి అబద్ధం ఏ ఒక్కరు కూడా అది నమ్మద్దు డాక్యుమెంట్ వచ్చి తెల్ల కాకి మీద రిజిస్ట్రేషన్ చేస్తారనేది కూడా అబద్ధం ప్రభుత్వ ప్రతిపాదన ఏంటంటే ఫస్ట్ పేజీ ఉన్నప్పుడు వంద రూపాయలు స్టాంప్ పెట్టి మిగతా పేపర్లు అన్నీ ఉంటే దానికి ఒక ప ఒక ప్ర ఒక డాక్యుమెంట్ని తయారు ప్రభుత్వం తయారు చేసింది మొస కాపీని ఆ కాపీలో ఏం చేస్తారంటే నీ పేరు ఊరు ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఎవరు ఎవరు అమ్ముతున్నారు దాని తాలూకా చుట్టుకొలతో పెట్టి ఏదైతే మనం ఇప్పుడు సమగ్ర భూ జర్వే జరుగుతుందో జరిపే జరిపిందో వచ్చిన పిఎల్ ఆ ప్లాట్ నెంబర్ ఏదైతే వస్తుందో ఎల్పి ఏదైతే వస్తుందో ల్యాండ్ ప్లాట్ దానికి ఇన్ఫర్మేషన్ ఏదో ఉందో అవన్నీ దాంట్లో పొందుపరచాలి యూనిఫామ్ ఒక డాక్యుమెంట్ తయారు చేస్తారో అది నింపి అది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తారో అతను డిజిటల్ సిగ్నేచర్ కూడా సిగ్నేచర్ కూడా ఉండాలి అతను వెళ్ళాలి అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయాలి ఇంకెందుకండి ఏంటి అయిన తర్వాత డాక్యుమెంట్ ఆన్లైన్లో మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఏదైతే ఈ మధ్య డాక్యుమెంట్ రైటర్లు వీళ్ళు ఉన్నారో దాన్ని స్కీలైజ్ చేసి ఒక అథారిటీకి పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది పాస్పోర్ట్ ఇస్తారు పాస్పోర్ట్ ఎవరు స్కూటిని చేస్తారు చెప్పండి ఒక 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 సంస్థ టీచర్స్ సంస్థ సంస్థకి ఇచ్చి వాళ్ళు స్కూటినీ చేసి ఆ తర్వాత పాస్పోర్ట్ అథారిటీ ఆఫీసర్కి వెళ్ళి ఆయన వచ్చి మేము మెట్టింగ్ చేసిన తర్వాత అప్పుడు పాస్పోర్ట్ ఇష్యూ చేస్తాడు పోలీస్ వెరిఫికేషన్ ఇవన్నీ వచ్చింది ఇవన్నీ ఇవన్నీ ప్రాసెస్ ఎవరు చేస్తారు ఒక ఒక ఏజెన్సీ చేస్తుంది కదా అలాంటి ఏజెన్సీ ఆ ప్రక్రియ ఉండాలి ఎవరు పడితే ఉండకూడదు ఒక అకౌంటబిలిటీ ఉండాలి తద్వారా న్యాయం జరుగుతుంది కరప్షన్ మినిమ మినిమైజ్ అవుతుంది కరప్షన్ ఫ్రీలే కరప్షన్ ఫ్రీగా ఉంటుంది అనేది ఎవరు ఎక్కడి నుంచైనా సరే కొనుక్కోవచ్చు అదారిటీ ఉండడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని ఈ కార్యక్రమం పెట్టారు పెడితే వద్దు నేను పేపర్ చూస్తే ఒక్కసారి సర్ప్రైజ్ అయ్యాను డాక్యుమెంట్ ఎవరంట ఇదిగో మెమో ఇచ్చారంట ఆ మెమోలో ఏంటి ఇది చెప్తుంది ఏంటి మెమో పూర్తి చేస్తే పర్వాలేదు సాఫ్ట్వేర్ని అప్ టు డేట్ చేస్తున్నారు చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని చట్టం వచ్చి దేశమంతా కూడా ఇది చేయాలని కేంద్రం నుంచి సలహా సూచనలు వచ్చాయి ఈ టైట్లింగ్ ఏంటండి ఇవాళ పేపర్లో చూస్తే ఆళ్ళు లేదు సూళ్ళు లేదు ఇంట దాన్ని రాగానే దాన్ని రద్దు చేస్తాడంట ఇగో చట్ట వద్దాం పనికి మాలని సంతకాలు పనికి మాలని పేపర్ ఇది ఏంటిది ఏ ఏం చేద్దాం మీ ఉద్దేశంలో ఈ వ్యవస్థని దీన్ని ఈనాటి పత్రికన రామోజీరావుని చంద్రబాబు కలిసి ముందు సలహా ఇయ్యు ముందు ఎందుకు ఆయనకు సలహా ఇయ్యు మీకో విషయం చెప్తాను ఈ దేశ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక టెండర్ సెట్ చేస్తున్నాడు ఆయన ఐదు సంవత్సరాలు చేసిన పరిపాలన ఈ ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఇచ్చిన మేనిఫెస్టో మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ ఇచ్చిన మేనిఫెస్టో దేశ రాజకీయాలకు కొత్త రైట్ని తీసుకొచ్చింది ఏదైతే ఏదైతే అధికారంలో ఉన్నవాళ్ళు వందల పేజీలు ది చంద్రబాబు నాయుడికి మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు ఎన్ని పేజీలు ఉన్నాయి చూడండి ఎన్ని పేజీలు ఉన్నాయి పేజీ నెంబర్ లేదు పేజీ నెంబర్ లేదు